నమోదు చేసుకున్న వారు శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. శ్రీ అంకారమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ చోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ఫ్యాక్టరీ మండలం, నంద్యాల జిల్లా వారు. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శ్రీ చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా సమరసింహ. ఆరో పేరుగా శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బోస్ డివిఎస్ పవిత్రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెళ్లిమర్రి మండలం, కడప జిల్లా. ఎనిమిదో పేరుగా శ్రీ నారాయణ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వంగల వెంకటరామరెడ్డి గారు, మరొకటి గ్రామం, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా. తొమ్మిదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏనాసు వెంకటరామరెడ్డి గారు, తాడికొండ, సిక్కేపల్లి మండలం, కడప జిల్లా కమాండ్స్. షిరిడి సాయిరాం ఆశీస్సులతో రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారు, అలంకారపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు తొమ్మిదో పేరుగా. పదో పేరుగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్ద పట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్. శ్రీ పిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు పదవ పేరుగా. బాబు హారం అయితే సరిగ్గా రాలా క్లారిటీ.
రౌండ్ చుట్టూ, రౌండ్ చుట్టూ.
శ్రీ 11వ పేరుగా సువర్తల సమేత ప్రసన్నాంజనేయ ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు జిల్లా కమైన్స్. శ్రీ గరికపాటి వెంకట్ గారు, దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారండి. 12వ పేరుగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బోస్ బాబు ఎలక్ట్రీషియన్ సైడ్ మైకిల్ రాబోతున్నారు చూడు. విఆర్సి బోస్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్స్. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొబ్బల రాజేశ్వరి గారు, సరస్వతిపేట గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. 13వ పేరుగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమాన్ల శ్రీ ప్రణయ్ గారు, మిడుతూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారండి. మొత్తం 13 జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. ఎవరైనా పేర్లు నమోదు చేసుకున్నారంటే 5 నిమిషాల్లో వచ్చి మీ యొక్క పేర్లు నమోదు చేసుకోవాలి. గౌరవనీయులు పెద్దలు చుట్టూరు రామకృష్ణారెడ్డి గారు కూడా వేదికని అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ పక్కన 13.
అన్ని ఒకటే సైజులో నీ చూసుకో. అవి లావు ఉన్నాయి కొన్ని అన్న చేసుకో.
వయసు
సన్న అంటే ఊరుకోవద్దు ఆడే.
ఒకరే చూస్తండి నాన్న. కంగారు చూడండి, ఒకరే చూస్తండి, అన్ని
నీళ్ళలో వచ్చేవాడు
హలో
నీళ్ళలో వచ్చేద్దాం.
ఏమో జమ్మలవాడు పనే కాదా?
కలుతానండి నీళ్ళలో వచ్చే కలిసేది.
ఓనయ్యా నో,
ఈ రోజు అంటే ఈ రోజు కట్టాల్సింది పందాలు.
ఒకసారి మిమిక్లో మన ఆదిరెడ్డి సార్ గురించి చెప్పండి.
మనయే అట్లా కాదు,
ఒకటి రిపీటా.
11 రమ్మందామా? ఆహా,
అన్నాయి అలా కాదు, తొక్కలేదు ఎట్లయితే దాన్ని
అయిపోయింది.
తొక్కించేది గ్యాప్ లో తొక్కించి పోసేది ఆయన కాటికి అవుతుంది అంతే. ఇంకా
అంతే అయిపోయింది కానీ చెప్పండి.
ఏం లేదు, కరుసుకొని గిరుసుకొని ఇరుసుకొని సమానం
ఇప్పుడు తొక్కించి సాలి బా, ఇంక మళ్ళా తొక్కిచ్చి పోతా తొక్కించంటారు, ఏం బాగుంటది?
వైబ్రేటర్ బాబు నువ్వు కానే మను తొక్కించుకో. వైబ్రేటర్ సుబ్బారెడ్డి గారు వైబ్రేటర్ కాదు.
అన్నా చెప్పు విషయం చెప్పు నాకు. ఇప్పుడు నువ్వేం చెప్పు విషయం
ఇప్పుడు మన ట్రాఫిక్ మంది ఇన్ని గంటలకు రావాలి ఫస్ట్ కాడ అని చెప్పాలి, టైం ముందే తెలియాలి. ఆ టైం నువ్వు ఒకవేళ వాళ్ళ బిజీ షెడ్యూల్లో ఉంటే యా జతకు వచ్చి ఆ జతకు ఓపెనింగ్ చేయొచ్చు, మన పని మనం చేసుకోవచ్చు.
చెప్తావు, వాళ్ళు రావాలన్నా ఎట్లా
ఎందుకంటే వాళ్ళు ఒకవేళ 2 గంటలు 3 గంటలకు వచ్చేట్టుంటే మనం జతలు అయిపోయి మనం ఇబ్బంది పడతాం.
లేదు లేదు, అంత లేదు, అంత టైం లేదు.
ఎందుకంటే వాతావరణం సహకరించాలి. అవునా?
అన్నా
13 జతలండి మొత్తం.
ఇప్పుడు డ్రా తీస్తున్నాము, ఒక్క నిమిషం ఇన్న డ్రా తీస్తున్నాం. డ్రా తీసిన తర్వాత 11 గంటలకు స్టార్ట్ చేస్తున్నాం చేయమంటున్నాడు. మళ్ళీ మధ్యలో ఎప్పుడు వచ్చినా ఓకేనా అన్న? అన్న ఎమ్మెల్యే గారు అబ్బాయితో పాపాయితో 11 గంటలకు స్టార్ట్ చేస్తాం. ఎద్దు ఇప్పుడు డ్రా ఇంకా అందుకోసం వస్తారంటే మేము రౌండ్ ఆఫ్ చేసి పెట్టాము, ఇంకా డ్రా తీలే. డ్రాకు వాళ్ళు ఓకే అన్నా, డ్రాకు ఓకే తీస్తారు ఫస్ట్. అందుకు 11 గంటలకు స్టార్ట్ చేస్తాం నా. ఇప్పుడు డ్రా అయిపోతుంది, 5 నిమిషాల్లో డ్రా అయిపోతుంది. 11 గంటలకు వాళ్ళు వచ్చినాక స్టార్ట్ చేస్తాం. వాళ్ళు వచ్చేంత వరకు ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ 11కు అటు ఇటు. ఓకే, 11కు ఓకే. మీకు రోలింగ్ అవుతుంది అనేది ఇంకా మీకోసం వెయిట్ చేస్తాంగా. సరే సరే, నువ్వు 11 గంటలకు రెడీగా. అదే నేను అన్న వాళ్ళు వచ్చేంత వరకు, ఎమ్మెల్యే గారు భూపేష్ గారు వచ్చేంత వరకు వెయిట్ చేస్తాంగా. 11కు అనుకున్నా, 11కు చెప్పునా? చేస్తాం చేస్తాం నా చేస్తాం నా. వస్తారంట వాళ్ళే. నువ్వు డ్రా అంటే తీసి వాళ్ళకి ఎవరి నెంబర్ వాళ్ళకి కేటాయించు. 10:30 అయింది, 11కు వస్తారు.
సరే తొందరగా తీసి ఫస్ట్ కాడలో ఏమైనా అంత పికప్ చేయండి. స్పీడ్ పెంచితే అవుతుంది.
రైట్, ఓకే, లవ్.
ఇలాంటి 13 అయిపోవాలంటే పికప్ చిరంజీవి తగ్గిపోతుంది మళ్ళీ. కాల్షియం పెట్టాల్సి వస్తుంది. చిరంజీవి కాల్షియం పెట్టాల్సి వస్తుంది బ్రేక్ ఇచ్చి అది సరిపోతుంది టైం.
మళ్ళీ మూగే తెరిచి పెట్టాకు, సేపెట్టి తీసుకొచ్చి పెట్టు.
ఏ లక్షలు పాపత్యం రాదులేబ్బా, ఏం మనకైనా లక్షలు పాపత్యం వస్తుంది దాంట్లో.
నీళ్ళ కానవానా ఎవరో తిరిగి తీసుకో.
ఒక అంతే ఎక్కువ తక్కువ అంతే ఏముంది.
గొడవ పెట్టండి ఎంత
ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు ఈ సంవత్సరం కూడా మన జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ సభ్యులు ఉమ్మడి ఆ యొక్క మూడు పార్టీల నాయకుల ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ సభ్యులు చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు చదిపిరాల భూపేష్ రామసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో రామసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యం భూపేష్ సుబ్బరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో కనీ విని ఎరగని రీతిలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క అదేవిధంగా మార్కెట్ చైర్మన్ గౌరవ సింగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారి సంపూర్ణ సహకారంతో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా న్యూ కేటగిరీ విభాగానికి డ్రా తీస్తున్నాం. రాష్ట్ర అంతరాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం సమయం 20 నిమిషాలు. 7 మంది టీం ఉండాలా? 7 మంది టీం కూడా మొదటిసారి రిఫరీ దిగులు కొట్టినప్పుడు ఎవరైతే ఉంటారో చివరి సెకండ్ వరకు అదే టీమే ఉండాలా, మధ్యలో మార్పు అంటూ ఉండరాదు. రిఫరీ దిగులు కొట్టిన తర్వాత కాడి విరిగినా, పట్టడి దిగినా, గొలుసు దిగినా, రాటు వంగినా అదనపు సమయం మాత్రం ఇవ్వబడదు. మొదటి జతకు మాత్రమే కోర్టులో పూజా కార్యక్రమానికి అనుమతి ఉంటుంది. ఆ తదుపరి జత వారు పూజా కార్యక్రమాలను బండవతిని పూర్తి చేసుకుని జత గాడి బండి కట్టుకుని రెడీగా ఉండాలి, ఆలస్యం లేకుండా. కుడి ఆమెకున్నటువంటి బాటలను టచ్ కొలతలంతవరకు తీసుకుని జతను పోటీ నుంచి తయారు చేయడం జరుగుతుంది. ఆ చివర కానీ ఈ చివర కానీ బండ ముందర టచ్ నడులా రాటు తీసి రాటు వేయాలండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీకు తెలియజేయండి. ఇప్పుడు సమయం 10:30 అవుతుంది. 11 గంటలకు మొదటి జత ఏ జత వచ్చినా సరే జత రెడీగా ఉండాలి. ఓకేనా? గాడి బండి ఫస్ట్ కాడికి మాత్రమే పూజా కార్యక్రమం. ఓకే కదా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? రైట్, ఓకే, కంటిన్యూ పోటీ. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా? 7 నెంబర్ 7. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు చంద్రకల్, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. 12. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పెరమల్ల శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు కమాండ్, అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మారెడ్డి గారు పల్లి. 1 నెంబర్ 1 అన్నా అన్నా రెడీ ఉండాలి 11కి.
రైట్ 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 రాపా. ఎమ్మెల్యే సార్ బా తొందరగా రా, నీకు వీడియోలు నీకు సెక్యూరిటీ అన్నీ వచ్చాయి.
శ్రీ జోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జోటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం. 8.
బాగా ఎండబుద్ధి వచ్చారు, చలి పెట్టుకున్నాను.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శ్రీషా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు సమరసింహ డాన్. 6 నెంబర్ 6.
ఏడు రాయితే అదే వచ్చింది బా.
ఏడో జత అండి, ఆరో జత ఆర్కే గారండి, ఎనిమిదో ఏడో జత.
శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో DPR memorial DCSR Bose DVS Pavitra Reddy గారు అయోధ్య నగర్. 2 నెంబర్ 2. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పైకి.
హలో ఓ
13 చివరి జత.
8 8.
శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వంగల వెంకట్రామరెడ్డి గారు మరొకటి. 5, నెంబర్ 5 5. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తాడిగొట్ల గమ్మాయి షిరిడి సాయిరామ ఆశీస్సులతో రెడ్డిచల్ల వెంకట్రామరెడ్డి గారు అలంకాలపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా. 4. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెద్దగొట్టిపాడు కమైన్స్ శ్రీ పిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమున్నా గారు మల్యాల. 9. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ చౌదరి గారి తనయుడు గరికపాటి వెంకట్ గారు దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు. 3, నెంబర్ 3.
నువ్వు గేటు దింపమన్నావు.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బోస్ వారాజు రామ్ చరణ్ గారు కమాండ్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బొక్కల రాజేశ్వరి గారు సరస్వతిపేట. 10.
లాస్ట్ కదా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమాండ్ల శ్రీ ప్రణయ్ గారు బెడుకూరు, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. 11.
అయిపోయినా తీసినా చెప్తారు, తీయకున్నా చెప్తారు.
అలా డ్రాలో మొట్టమొదటి జత వారు ఆలస్యం వాళ్ళు 11 గంటలకు జత ప్రవేశపెట్టారా? శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో పెరమల్ల శ్రీకృష్ణ యాదవ్ గారు కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా కంబైన్స్ శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇనగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రహమాద్ కంపల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఓకే బాబు, రోలర్ డ్రైవర్.